Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ చేశాను. అలాగే పప్పు టమాటా కర్రీ కూడా పెట్టాను. పప్పు టమాటా నా స్టైల్లో పప్పు టమాటా కర్రీ చేస్తున్నాను. చూడండి, ముందుగుంటే ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఇది ముందుగుంటగానే ఉడికి కూర వండి చూపించాను చూడండి. అలాగే నేను తీసుకున్నవి పిడికుడు కన్నా కొంచెం ఎక్కువ శనగపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. ఒక గంట గంటన్నర నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీ టైం బట్టి మీరు నానబెట్టుకోవాలి. కంపల్సరీగా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇందా నానబెట్టాను కదా, అది చూపిస్తున్నాను ఎంతవరకు నానింది అనేది మీకు. చూడండి, పప్పు నానింది. అలాగే దానికి ఏం కావాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ముందుగుంటగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ మనకు కావాలి. అలాగే కొత్తిమీర, గరం మసాలా పొడి కూడా కావాలి ఫ్రెండ్స్, అది చూపించలేదు. అలాగే ఆయిల్ కూడా కావాలి చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర కరివేపాకు లేదని చూపించలేదు మీకు. చూడండి ఫ్రెండ్స్, కళాయి పెట్టి స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. కళాయి పెట్టానని మళ్ళీ చూపించాను మీకు తీసి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం తీసుకున్నాం కదా ఇందాక పోపు దినుసులు, ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలు ఇవన్నీ వేసుకుందాం. చూడండి, ఇంక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ వేసుకుందాం చూడండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని అన్నీ వేసుకున్నాక మనం కలుపుకోవాలి ఫ్రై అయినంత వరకు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక చూడండి చూపిస్తాను. ఇందాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ అలాగే పసుపు కూడా వేసుకోవాలి ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, పసుపు వేసుకున్నాక మనం పచ్చివాసన పోయినంత వరకు, అల్లం వెల్లుల్లి వాసన పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక మనం శనగపప్పు నానబెట్టుకున్నాం అందులో వాటర్ వంపేసి శనగపప్పు మాత్రమే అందులో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను శనగపప్పు వేసుకున్నాను. శనగపప్పు ఇలా ఫ్రైలోని నూనెలో ఫ్రై అయితేనే తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. దీనికి ఎక్కువ వాటర్ కూడా వేయ అవసరం లేదు. చూడండి, మూత పెట్టుకుందాం అన్నప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ టైమ్స్ మూత పెడుతూ తీస్తూ వేపితే బాగుంటుంది, శనగపప్పు అనే టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు శనగపప్పు ఫ్రై అయింది లేదు గరిటతో చూపిస్తున్నాను చూడండి. కాకపోతే మీకు సరిగా క్లారిటీగా అర్థం అవ్వలేదేమో. ఆ శనగపప్పు మనం గరిటతో నొక్కితే ముక్కలు అయింది లేని చూపించాను అక్కడ. అలాగే టేస్ట్కు టేస్ట్ తగినంత ఉప్పు, కారం కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని చూడండి, టూ మినిట్స్ పాటు మనం కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు, కారం, శనగపప్పు పట్టాలి కదా, అందుకోసం శనగపప్పు కూర మూత పెట్టుకుంటే శనగపప్పు చాలా మెత్తగా బాగుంటుంది, ఉడుకుతుంది. చూడండి చూపిస్తాను ఉడికిందా లేదని కూడా. ఇంకొంచెం మనం వాటర్ వేసుకుంటే అప్పుడు ఉన్నది ఉడికిపోద్ది. మనం నానబెట్టాం కాబట్టి చాలా వరకు బాగుంటుంది. ఈ కర్రీ ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం పట్టుకుంటే శనగపప్పు నొ అలా పట్టుకొని గట్టిగా నొక్కితే ఉడికిపోయిందని. ఇప్పుడు చిన్న గ్లాస్తో వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మూత పెట్టుకుందాం. అలాగే మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత తీద్దాం. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కూర దగ్గర పడింది చూడండి ఫ్రెండ్స్. చూడండి, మీకు గరిటతో కూడా చూపిస్తాను కూర. చూడండి, శనగపప్పు ఉడికిందని చూపిస్తున్నాను మీకు. ఉడికిపోయింది ఫ్రెండ్స్. అలాగే ఇందాక మనం గరం మసాలా పొడి చూపించా చూపించలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను చూడండి. అవ్వండి, గరం మసాలా పొడి వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్నది అనేది. కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే గరం మసాలా అనేది శనగపప్పు పడితే టేస్ట్ బాగుంటుంది. మూత తీసుకున్నాక చూడండి ఫ్రెండ్స్ నా కర్రీ. చూడండి, నా కర్రీ కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇందులోనే పప్పు టమాటా కూడా పెట్ట వండుతా వండానని చెప్పాను కదా, దానికోసం పప్పు టమాటా ముందు వండి చూపించాను చూడండి. పప్పు టమాటా ఇది నా స్టైల్లో చేస్తున్నాను, ఎవరికి రాదని కాదు కానీ ఇది నా స్టైల్లో చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగుంటగానే ఒక చిన్న గ్లాసుతో కందిపప్పు తీసుకొని ఆ పప్పు శుభ్రం క్లీన్ చేసుకున్నాక వాటర్ వేసి కడుక్కున్నాను. ఇప్పుడు మంచినీళ్ళు వేస్తూ ముందు నూనె వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక టీ స్పూన్ నూనె వేసి ఆయిల్ వే నీళ్ళు వేస్తున్నాను. ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసి చిన్న గ్లాసులతోని. అలాగే నీళ్ళు వేసుకున్నాక మనం ఆయిల్ ఎందుకు వేసారని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే కుక్కర్ మూత విజిల్ పెడతాం కదా, విజిల్స్ అనేది పొంగకుండా నూనె పొంగకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి మూడు విజిల్స్కి ఆపుదాం ఫ్రెండ్స్. మూడు విజిల్ అయ్యాక చూపిస్తాను మీకు. ముందుగుంటే దానికి ఏం కావాలనేది మూడు టమాటాలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక ఉల్లిపాయ కావాలి. ఇవన్నీ కట్ చేసుకున్నవి చూపించాను. అలాగే ఏవేవి కావాలనేవి కూడా చూపిస్తాను అందులో. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్ ఎల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు, కరివేపాకు కూడా ఇప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు లేదని చూపించలేదు నేను. అలాగే ఇందా పప్పు కుక్కర్లో కుక్కర్లో పెట్టాం కదా, అదన్నీ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు కళాయి పెట్టేసి ఇప్పుడు కళాయి పెట్టేశాక ఆయిల్ వేద్దాం చూడండి. కళాయి ఏం పెట్టలేదు, స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. అలాగే ఆయిల్ వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇంకా ఆయిల్ వేస్తున్నాను ఇప్పుడే. ఆయిల్ వేసాక ఇందాక పోపు దినుసులు చూపించాను కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కొంచెంసేపు ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్ ఇందాక ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఇది ఓన్లీ నా స్టైల్లో మాత్రమే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఇలాగే చేస్తారేమో నాకు తెలీదు, నేనైతే ఇలా చేస్తున్నాను. మన పప్పు అనేది చాలా రకాలుగా చేయొచ్చు.
కాకపోతే నేను ఇది ఒక స్టైల్లో చేస్తున్నాను, నాలుగైదు స్టైల్లో చేస్తాను ఫ్రెండ్స్. అలాగే టమాటాలు వేసుకున్నాను ఆనియన్స్ ఫ్రై అయ్యాక. అలాగే ఉప్పు వేసుకున్నాను, తగినంత ఉప్పు వేసుకున్నాను, తగినంత కారం కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని మూత పెట్టుకున్నాను, ఎందుకంటే టమాటాలు అనేవి మెత్తగా అవుతాయి. అలా మెత్తగా అయితే గరిటతో మనం కలపడానికి, మెత్తగా చేయడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గరిటతోనే అలాగా మెత్తగా అవ్వాలి. ఇంకా మెత్తగా అవ్వలేదు కాబట్టి మనం మళ్ళీ మూత పెట్టుకున్నాం. అవి మూత పెట్టుకున్న తర్వాత మ్యాచ్ చేసింది వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ముందు ముందుగానే గరిటతో మ్యాచ్ చేశాను చూడండి. అలాగే ఇందాక మనం ఉడికించాం కదా పప్పు కుక్కర్లోని, ఆ పప్పు అనేది మనం తీసుకొచ్చి ఇందులో వేయాలి. చూపిస్తాను చూడండి, ఆ పప్పు మూత తీసి చూపిస్తున్నాను మీకు చూడండి ఫ్రెండ్స్. పప్పు మూత తీసాక ఈ పప్పు అనేది ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదా, టమాటా ఉల్లిపాయ ఇవన్నీ పోపు పెట్టుకుని ఉంది కదా, అది అనేది అందులో కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ పాటు కలపాలి ఫ్రెండ్స్. అంటే టమాటా అనేది పప్పులో కలవాలి కాబట్టి కలుపుకోవాలి. టమాటా టేస్ట్ బాగుంటుంది. ఇలా పప్పు ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఇవన్నీ మస కలిసిపోయిన తర్వాత మూత పెట్టుకుందాం ఒక టూ మినిట్స్ పాటు, ఒక ఫైవ్ మినిట్స్ వరకు. చూడండి నా కర్రీ, నా పప్పు, అలాగే నా పప్పు కర్రీ ఇప్పుడే టేస్ట్కి ఉప్పు కారం సరిపోయో లేవో చూసుకొని వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.